ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ చరిత్రను ఈరోజు ఈ వరంగల్ గడ్డ మీద మనం జరుపుకుంటా ఉన్నాం రజతోత్సవ సందర్భంలో జరుపుకుంటా ఉన్నాం చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేసినారు ఇక్కడ కూడా ఇప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా ఈ గడ్డకు ప్రత్యేకత ఉంది ఇది రాణి రుద్రమ ఏలిన వీరగడ్డ సమ్మక్క సారక్కల పోరుగడ్డ బొమ్మెర పోతన కవితా మాధుర్యం పండించినటువంటి జీవగడ్డ ఈ వరంగల్ నేలకు నేను వందనం చేస్తా ఉన్నాను మన అమరవీరులకు శిరస్సు వంచి నివాళులర్పిస్తూ ఉన్నాను పంతొమ్మిది వందలు అరవై తొమ్మిదిలో మూగబోయిన తెలంగాణ నినాదానికి తిరిగి తిరిగి జీవం పోసింది ఈ గులాబీ జెండాని మీ అందరికి నేను మనవి చేస్తూ ఉన్నాను ప్రజలు పరిపాలన అప్పగిస్తే విధ్వంసమైన తెలంగాణను వికాసమ పతంలో నడిపించింది ఈ తెలంగాణ దానికి కూడా ఈనాటి కరెక్ట్గా ఇరవై ఐదు ఏళ్ళు నిండుతా ఉన్నాయి ఆనాడు కొండా లక్ష్మణ్ బాపుజీ గారు ఇస్తే ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటిన దృశ్యంలో టీఆర్ఎస్ ఆవిర్భావం తెలంగాణ చరిత్రనే మలుపు తిప్పిన ఒక మహోజ్వల ఘట్టం పదవుల కోసమో కులం కోసమో మతం కోసమో వ్యక్తుల కోసమో పుట్టలేదు ఈ గులాబీ జెండా ఇది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టింది పదవీ త్యాగాలతోనే మన తెలంగాణ ప్రస్థానం ప్రారంభమయ్యింది అది ఫలించి మన సొంత రాష్ట్ర కళ కూడా నెరవేరిందని నేను మనవి చేస్తా ఉన్నా ఆనాటికి అలుముకున్నటువంటి చీకట్లను పారదోలడానికి ప్రజల్లో విశ్వాసం కల్పించడానికి ఆత్మవిశ్వాన్ని పెంపొందించడానికి నేను ఒక మాట చెప్పిన ఆ రోజు మీ అందరికీ కూడా గుర్తుండాలి ఉద్యమం నుంచి వెనక్కి మరలితే ఉద్యమ జెండాను దించితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి నేను ఉద్యమాన్ని ప్రారంభించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు ఆ తదనంతరం జరిగినటువంటి స్థానిక పంచాయతీ ఎన్నికల్లో ఆ తదనంతరం జరిగినటువంటి సిద్దిపేట ఉప ఎన్నికలో ప్రజలు బ్రహ్మాండంగా ప్రారంభం పోసి ఊపిరితే అద్భుతంగా ఉద్యమం ముందుకు పురోగమించిన విషయం మనకు తెలుసు అరవై ఏళ్ళ సమైక్య పాలనలో తెలంగాణది ఎంత గోస ఎంత దుఃఖం ఎంత వేదన ఎంత హింస ఎంత అణచివేత చూసినామో మనందరికీ కూడా బాగా తెలుసు గోదావరి కృష్ణనీళ్ళు దక్కకుండా తరలిపోతే తల్లి చనుబాలకు నోచని పిల్లల్లాగా తెలంగాణ బిడ్డలు రోధించారు కరువుల కాటకాలకు గురయ్యారు అర్ధరాత్రి కరెంట్లు పెట్టబోయి తేలు గుట్టి చాలా భయంకరంగా అనాథల్లాగా చనిపోయినారు ఆ రకంగా జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆనాడు కాంగ్రెస్లో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు పదవుల కోసం పెదవులు మూసిండ్రు తప్ప ఏనాడు నోటు తీసి కొట్టాడలేదు గులాబీ జెండా ఎగిరేదాకా కనీసం తెలంగాణ సోయిని కూడా ప్రదర్శించలేకపోయినారు మీ అందరికీ తెలుసు తెలంగాణ కోసం అవసరమైన ప్రతి సందర్భంలో పదవులు త్యాగం చేసిన వాళ్ళు బీఆర్ఎస్ బిడ్డలు అని చెప్పి నేను గర్వంగా మనవి చేస్తూ ఉన్నా కానీ పదవుల కోసం తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నా చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించినాడు తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినారు ఇదే జిల్లాకు చెందినటువంటి ప్రణయ భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్నే నిషేధించే ప్రయత్నం చేసినారు మిత్రులారా మీకు అందరికీ చరిత్ర తెలుసు ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా మనందరికీ కూడా తెలుసు ఆ విషయం తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్ళే ఏందా బాబు ఏందా పని లేదా ఎవరేవలాడుకోండి మీరు మీకేం పని లేదా ఈ పది మంది కాదు కదా కదా ఉండండి కామ్గుండండి డిస్టర్బ్ చేయాలి మీరు అట్లా బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్ లాల్ నెహ్రూ అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాథిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపుని చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు పద్నాలుగు ఏం లేడిపిచ్చినారు అది మీ అందరికి తెలుసు వాళ్ళు ఎట్టెట్లా చేస్తూ ఉంటే కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సార్లమెంట్తో ప్రతిపక్షాలని కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళీ పోయినారు ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు పుట్ట జనుల సమ్మె కావచ్చు సాగరహారాలు కావచ్చు వంట వార్పులు కావచ్చు అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం మళ్ళీ మూడేళ్ళ తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగార్పులుగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు తదనంతరం ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు దాన్ని మనం ఏదో అధికారం అనుభవించడానికి తీసుకోలే బాధ్యతగా తీసుకున్నాం ఎంత బ్రహ్మాండంగా పనిచేసినాం రాష్ట్రాన్ని మన చేతిలో పెడితే ఎక్కడున్న తెలంగాణను ఎక్కడ తీసుకొని పోయినాం అనేక రంగాలలో ప్లీజ్ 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 ఒకటే మాట ఏ బాబు ఏ బాబు ఇక్కడ ఇక్కడ నేను మాట్లాడుతున్నా అక్కడ మీరు మాట్లాడుతున్నా ఏ అర్థం కావాలి ప్రజలకు ఏం పనిలేదావా ఇదేం పద్ధతి మీరు పార్టీ కార్యకర్తలేనా సైలెన్స్గా ఉండండి అంతమంది ఉన్నారండి లక్షల మంది మీరు పది మంది ఏంట ఇక్కడ పది నిమిషాలు సైలెంట్గా ఉండలేరా చివరిలో బాగా చెప్దాం స్లోగా అద్భుతంగా దుంకుతాం స్టేజ్ చేస్తే దుంకుదాం మీరు బాధ్యత చూడాల్సింది ఏంటంటే మీరు అరవడం బంద్ చేయండి ఇంతమంది ఉన్నారు ఏ ఏం సీఎం పనిలేదు పని నీకు అనేకు మళ్ళీ అందరు ఇంగ్లలో చేరుకోవద్దా క్షేమంగా పోవద్దా ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళు నాడు పది నిమిషాలు మీరు సైలెంట్గా ఉండండి ముందరిన వాళ్ళు